అన్న, ఏ ఊరు నుంచి వచ్చావు?
పెద్దగూడెం, వనపర్తి నుంచి వచ్చాను.
గట్టిగా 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 చెప్పన్నా.
తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి వచ్చాను.
జనగామ, తెలంగాణ స్టేటు వనపర్తి నుంచి వచ్చారంటండి.
తెలంగాణ, తెలంగాణ.
వనపర్తి దగ్గర ఏ ఊరన్నా?
పెద్దగూడెం, పెద్దగూడెం.
పెద్దగూడెం. ఏం పేరు అన్నా నీ పేరు?
చందు.
చందు. చందు గారు అయితే వనపర్తి నుంచి వచ్చారు, తెలంగాణ స్టేట్ నుంచి. ఇదిగోండి, నేనైతే 2 ఆవులు ఇవ్వటం జరిగింది. మనోళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా నేను చెప్పానండి, డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలు బండి పంపిస్తానని. ఏమన్నా ఇబ్బంది ఏమైనా కలిగించానా నీకు ఇక్కడ?
ఏం లేదండి.
ఏమి ఇబ్బంది లేదు కదా. చూడండి, ఇది ఇతను కొన్నాక ఏనిందండి. అన్నా చూడు, నీకు డీజిల్ పోయించుకోమని చెప్పాను, డీజిలే పోయించుకున్నాడు. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇచ్చానండి. ఇదిగోండి, ఇప్పుడే ఏనింది ఆవు కూడా. పొదుగు చూడండి, పొదుగు ఇదిగోండి, ఆవు పొదుగు పెట్టి ఇదిగోండి, ఇప్పుడే ఏనింది, ఈ రోజు ఏనిందండి. ఇదిగోండి దూడ కూడా, దూడ కూడా ఇదిగోండి ఈనింది అంటున్నాను కదా.
చెప్పు.
ఇదిగోండి దూడ ఇప్పుడు ఈనింది
చేస్తాను.
చూడండి. ఇది HF cross అండి. ఈ రోజు అయితే ఎంటం జరిగింది. నమస్తే అండి, నా పేరు రాజేషు. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మీకు ఎవరికైనా జెర్సీ కానీ HF కానీ ఆవులు కావాలితే నాకు ఫోన్ చేయండి. మా దగ్గర ఎప్పుడు కూడా 365 రోజులు 30 ఆవులు అయితే ఉండటం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే చూశారు కదా, ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. మా దగ్గర ఆవులు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. మా వెహికల్స్ అయితే ఉన్నాయి, మా వ్యాన్లు డీసీఎం అశోక్ లైలాండ్లో వ్యాన్లు ఉన్నాయి. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఇస్తామండి. డీజిల్ పోయించుకుంటే చాలు. మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. చూసాక మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేషు. పాలు అయితే రోజుకి 2 పూటల మీద 16 లీటర్ల నుండి 20 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి. మీరు ఆవును తీసుకున్న వాళ్ళకి 10 రోజులు కూడా గ్యారంటీ అయితే నేను ఇస్తానండి.